Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ మెసేజెస్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే కనుక ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఓకే, సో ఈ 2 రోజులు పండగ హడావిడి వల్ల నేను రీడింగ్స్ చేయలేకపోయాను. సో ఈ రోజు నుంచి కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for your support. అలాగే ఎవరికన్నా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో డిస్ప్లే అవుతుంది, మీరు వాట్సాప్ చేయొచ్చు. అలాగే రీయూనియన్కి సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ అవి 100% వర్క్ అవుతాయి. సో చూద్దాం మీ మెసేజెస్ ఏంటి అన్నది. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది, ఇవన్నీ చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది. అండర్ the deck temperance. మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు, అంటే ధనుసు రాశి. రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య లవ్ అయితే ఉంది, ఖచ్చితంగా ఇష్టం అయితే ఉంది. ఎందుకంటే కింగ్ ఆఫ్ కప్స్ ఉంది ఇక్కడ. బట్ ఇక్కడ ఒకరు మాత్రం ఇంకొక పర్సన్ని సడన్గా గోస్ట్ చేయడం జరిగింది. అంటే నెంబర్ బ్లాక్ చేయడం కానీ మాట్లాడకపోవడం కానీ, ఖచ్చితంగా చాలా ఆలోచించే ఈ పర్సన్ ఈ డెసిషన్ తీసుకున్నారు. నేనైతే రీసెంట్ పాస్ట్లో గోస్టింగ్ ఎనర్జీ చూస్తున్నాను, సెపరేషన్ ఎనర్జీ చూస్తున్నాను. అండ్ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, like different cities, different states or కంట్రీస్లో. బట్ రీసెంట్ పాస్ట్లోనే సెపరేషన్ అన్నది స్టార్ట్ అయింది. ప్రజెంట్ అయితే the hermit, empress and hierophant. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo కానీ taurus కానీ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే మీరిద్దరూ మాట్లాడుకోవడం లేదు, అలాగని ఒకరి గురించి ఒకరు ఆలోచించడం లేదా అంటే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. The hermit energy. So ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు, డీప్గా థింక్ చేస్తున్నారు. బట్ ఇక్కడ మీకు ఈగో క్లాషెస్ అయితే ఉన్నాయి. సో ఇద్దరు కూడా చాలా చాలా స్ట్రబన్ మీ రిలేషన్షిప్లో. ఇద్దరు కాకపోయినా ఒక పర్సన్ అయితే మాత్రం ఖచ్చితంగా స్ట్రబన్, the empress energy.
సో ఏంటంటే నేను ఎందుకు తగ్గాలి, నాది మిస్టేక్ కాదు, ఈ సెపరేషన్కి రీజన్ నేను కాదు. సో ఇలాంటి ఒక థింకింగ్ అయితే ఒక పర్సన్ చేస్తున్నారు. ఖచ్చితంగా నేనైతే ఒక మెట్టు కూడా దిగను అనే ఆలోచన అయితే ఉంది ఒక పర్సన్. బట్ ఒక పర్సన్ అయితే మాత్రం చాలా కంట్రోల్గా తన ఎమోషన్స్ని తను కంట్రోల్ చేసుకుంటూ స్పిరిచువల్గా తన జర్నీ స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ ఈ పర్సన్స్ కొంచెం స్పిరిచువల్గా అవేకెన్ అయి ఉన్నారు. The హర్ఫెంట్ ఎనర్జీ ఎవరికైతే మీ ఇద్దరిలో ఉందో వాళ్ళు. అండ్ అండర్ the deck ఏంటంటే టెంపరెన్స్. సో ఇక్కడ మీ ఇద్దరికి ఇది టెస్టింగ్ పీరియడ్. టెంపరెన్స్ ఏంటంటే పేషెన్సీ ఉండాలన్నమాట. ఇక్కడ మెసేజ్ ఏంటంటే కొన్ని టైంలో పేషెన్సీ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ పేషెన్సీ అన్నది కీ మీకు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు. సో ప్రజెంట్ ఖచ్చితంగా ఈగో ఇష్యూస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. అలాగే ఒక పర్సన్ అయితే స్పిరిచువల్గా ఎవాల్వ్ అవ్వడానికి చూస్తున్నారు. బట్ ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. అసలు మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీ మీద ఇంకా కోపంతో అయితే ఉన్నారు. King of swords energy. And me person చాలా లాజికల్గా థింక్ చేస్తున్నారు ఇప్పుడు. ఎస్, మీ ఇద్దరి మధ్య సెపరేషన్ అన్న సైకిల్ ఎండ్ అవ్వాలి అనే ఆలోచన అయితే ఉంది. ఎందుకంటే ఫుల్ న్యూ బిగినింగ్స్, ఖచ్చితంగా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఖచ్చితంగా మీరంటే ఇష్టం అయితే ఉంది. అండ్ టూ ఆఫ్ కప్స్, తనకి తెలుసు మీరే తన పర్సన్ అని. కానీ ఇక్కడ మీ పర్సన్ ఎందుకు స్ట్రబన్గా ఉండిపోతున్నారు అని అంటే మీరిద్దరు రీసెంట్ పాస్ట్ మీ ఇద్దరు గొడవ పడ్డ సందర్భం వల్ల. ఎందుకంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్, ఒకవేళ మీరు మీ పర్సన్ని లోకుగా చూసినా లేదా మీ పర్సన్నే మీరు మిమ్మల్ని లోకుగా చూసినా, సో ఆ సిచ్యువేషన్ ఎలాగా మళ్ళీ ఫేస్ చేయాలి, ఒకవేళ మాట్లాడితే ఏం సమాధానం చెప్పాలి ఏంటి అన్న దాని గురించి ఆలోచిస్తూ తను స్ట్రబన్గా ఉండిపోయారు ఇక్కడ. సో ఎక్కువ లాజికల్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ person. And repetition of patterns అయితే జరుగుతుంది ఇక్కడ. The world card and the fool అంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్. సో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ కావాలని ఉంది. బట్ చాలా చాలా అయితే ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అసలు ఇంటెన్షన్స్ ఏంటో కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, taurus అయి ఉండొచ్చు.
Three of Cups under the deck. అయితే ఇక్కడ మీ పర్సన్ మేబీ వేరే పర్సన్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఉండొచ్చు రీసెంట్ పాస్ట్లో, లేదా థర్డ్ పార్టీలో ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఉంది. సో ఇప్పుడు దానికి తను చాలా సఫర్ అవుతున్నారు. ఒకవేళ మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే రీసెంట్ పాస్ట్లో, సో తను చేసిన పనికైతే ఇప్పుడు తను చాలా చాలా సఫర్ అవుతున్నారు అండ్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే ఇక్కడ ఉంది. సో ఎస్, మీ పర్సన్ అయితే ఇప్పుడు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి, మీతో కమ్యూనికేట్ చేయాలనే ఆలోచన కూడా తనకు ఉంది. సో బట్ చూడండి, స్టక్ అయిపోయి ఉన్నారు. సో యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూద్దాం. బట్ మీ పర్సన్ అయితే చాలా చాలా స్టక్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ యాక్షన్ చూసే ముందు అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం, దాని తర్వాత మీ పర్సన్ యాక్షన్ చూద్దాం. మీరు ఎలా మీ పర్సన్ కోసం ఫీల్ అవుతున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాం. అగైన్ sagittarius, ధనుసు రాశి. మీరు ఒక రకమైన కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. సెవెన్ ఆఫ్ కప్స్, మీకు చాలా ఆలోచనలు ఉన్నాయి, చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారు. మీరు మీ ఆలోచనల్ని, మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు ఇక్కడ టెంపరెన్స్. కానీ మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. ఎస్, మీకు ఇంకా ఇంత కన్ఫ్యూజన్లో ఉన్న మీ మనసు తినే కావాలని కోరుకుంటుంది, న్యూ బిగినింగ్స్ కావాలనే కోరుకుంటుంది. మీరు తన మీద స్పై చేస్తున్నారు, page of swords energy. So confusion ఉంది, మీకు క్లారిటీ లేదు, ఈ రిలేషన్ ఎక్కడి వరకు వెళ్తుందో లేదో తెలీదు. బట్ మీరు న్యూ బిగినింగ్స్ కావాలని కోరుకుంటున్నారు అండ్ స్పై చేస్తున్నారు. అండ్ the lovers, so చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు ఈ పర్సన్కి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీరు కావాలనుకుంటున్నారు, బట్ యాక్షన్ తీసుకోవాలో లేదో చూద్దాం. బట్ మీరు మాత్రం కన్ఫ్యూజన్లో ఉన్నా సరే మీ పర్సనే కావాలని అనుకుంటున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, అదంతా బాగానే ఉంది. బట్ యాక్షన్ తీసుకోవడమే చాలా చాలా ఇంపార్టెంట్ ఫేజ్. సో తను యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం.
Wheel of Fortune under the deck, Death, King of Wands and Ace of Swords. చూసారా, డెత్ అంటే ఇక్కడ new beginning, Ace of Swords అంటే clarity and King of Wands అంటే అట్రాక్షన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోప్ అయ్యి ఉండొచ్చు. మీ పర్సన్ ఇక్కడ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు, బట్ ఇక్కడ తను డివైన్ టైమింగ్ కోసం లేదా ఒక టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, రైట్ టైం కోసం యాక్షన్ తీసుకోవడానికి. ఇక్కడ నేను క్లారిఫై చేయాలనుకుంటున్నాను. ఇక్కడ డెత్ కార్డ్, యా, తను ఖచ్చితంగా రీబర్త్ కావాలని అనుకుంటున్నారు, బట్ ఎక్స్ప్రెస్ చేయడానికి టైం కోసం అయితే ఆలోచిస్తున్నారు. యా, కొన్ని ఫియర్స్ అయితే ఉన్నాయి, కొన్ని భయాలు అయితే ఉన్నాయి మీ పర్సన్కి. ఓకే, రిలేషన్ ఎక్కడి వరకు వెళ్తుంది. కొంతమందికి అయితే ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. మీ పర్సన్ ఫ్యామిలీ ఇష్యూస్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఓకే, సో అసలు నియర్ ఫ్యూచర్లో ఈ రిలేషన్ ఎలా ఉంటుందన్న చూద్దాం. నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటన్న చూద్దాం. Nine of Swords under the deck, Sun, Three of Swords and Queen of Cups. So ఇక్కడ నేను త్రీ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. High Priestess, Queen of Cups. Okay, చూసారా, ఇక్కడ మీరిద్దరు జగులవుతారు. నియర్ ఫ్యూచర్ ఎనర్జీ చెప్తున్నాను. జగులవుతారు అండ్ మీరిద్దరు క్రాస్ రోడ్స్లో ఉంటారు. మీరిద్దరు ఒకరినొకరు మిస్ అవుతారు. మీరిద్దరు ఒకరినొకరు కావాలనుకుంటారు. ఎమోషన్స్ ఉంది, ఇష్టం ఉంది, బట్ ఓపెన్ అప్ అవ్వరు. ఎందుకంటే హై ప్రీస్టెస్ ఏంటంటే మీ ఫీలింగ్స్ని హైడ్ చేయాలని చూస్తారు అండ్ స్టక్ అయి ఉన్నారు ఇద్దరు కూడా. సో ఇక్కడ సరైన యాక్షన్ సరైన టైంలో తీసుకోకపోవడం వల్లే ఈ రిలేషన్షిప్ అనేది స్టక్ అయిపోయింది. ఖచ్చితంగా ఇక్కడ లాట్ ఆఫ్ జగ్లింగ్ ఉంది. సో మీరిద్దరూ ఈ రిలేషన్షిప్ కావాలి అనుకుంటే మీరిద్దరూ కలిసి ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి. సో మీరు అసలు యాక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా లేదన్నది కూడా చూద్దాం. సో నియర్ ఫ్యూచర్లో అయితే కూడా సమ్ కన్ఫ్యూజన్ అయితే ఉంది. మీరిద్దరూ మిస్ అవుతారు, మీరిద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం, బట్ మిస్ అవుతున్నారు. సో మీరు యాక్షన్ తీసుకుంటారా లేదన్నది చూద్దాం. చూసారా, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలనే ఆలోచన అయితే లేదు. ఇక్కడ King of Pentacles, Four of Swords. So మీకు కూడా మీ పర్సన్ మీద కోపం అయితే ఉంది. సో మీరు కావాలని అనుకుంటున్నా మీరైతే ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలని అనుకోవట్లేదు. చూసారా, టెన్ ఆఫ్ సోర్డ్స్. అవసరమైతే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయినా పర్లేదు అని అనుకుంటున్నారు. మీరు పెయిన్ఫుల్ ఎనర్జీలోనే ఉన్నారు, కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, బట్ ఫస్ట్ యాక్షన్ తీసుకోవడానికి ఇష్టపడట్లేదు. అందుకే రిలేషన్షిప్ ఫ్యూచర్ ఎనర్జీ కూడా సెపరేషనే కనిపిస్తుంది. సో అసలు యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు.
సో ఇక్కడ ఏంటంటే సరెండర్ టు the divine అనమాట. సో మీకు ఏదైనా సొల్యూషన్ రాకపోతే మీ ప్రాబ్లమ్కి జస్ట్ మీరు దాన్ని గాడ్కి కానీ యూనివర్స్ కానీ సరెండర్ చేయాలి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే అదే చెప్తుంది. సో త్రీ ఆఫ్ వాండ్స్, ఒక పాజిటివ్ థింకింగ్ని అయితే ఏర్పరచుకోండి. ఎందుకంటే త్రీ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ప్రోగ్రెస్. సో మీరు పాజిటివ్గా థింక్ చేస్తే థింగ్స్ అన్నీ కూడా అలాగే టర్న్ అవుతాయి. And page of pentacles, so ఒక న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది, ఒక కమ్యూనికేషన్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. But patience is the key అనమాట. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే డివైన్ టైమింగ్ అని కూడా మనం అనుకోవచ్చు. సో మీరిద్దరు ఇక్కడ స్టబన్గానే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎంత టైం అయినా పడుతుంది. బట్ పాజిటివ్ థింకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మీ గురించి మీరు ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోండి. సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే హీలింగ్ అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. Thank you so much. Please do share, like and subscribe. Thank you.